మీ ముందు మాట్లాడే అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మీకు అందరు కూడా నమస్కారం మరి ఈ రోజు లెక్కర్ గురించి చెప్తే అది టోటల్ గా గవర్నమెంట్ కి ఎంత లాభం వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అంతే లాభం వచ్చింది అనే విషయాన్ని మీ అందరికీ తెలియదేసుకుంటా అది ఎలా అంటే ఉన్న డిస్టలరీలన్నీ మ్యానుఫ్యాక్చర్ యూనిట్లన్నీ మూసేసి ఒక్క యూనిట్ నుంచే చెత్త సరుకు ఏదైతే ఉందో దాని అంతా కూడా సప్లై చేసి ఎక్కడా కూడా ఒక రోజు కూడా నిలవలేకుండా ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకున్నటువంటి ముఖ్యమంత్రికి మరి ఎటువంటి పనిష్మెంట్ ఉంటుందో నాకు తెలియదు కానీ చాలా కుటుంబాలు అయిపోయిన అధ్యక్ష రా టోటల్ గా ఏంటంటే ఏదైతే స్పిరిట్ ఉందో దాన్నే సప్లై చేసిన సందర్భం రాష్ట్రంలో తెలుసు అంతేకాకుండా ఈ షాపులు అన్ని కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ ఎక్కడా లేదు భారతదేశంలో అన్ని చోట్ల కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ పెడితే దాని భిన్నంగా ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం అంతా క్యాష్ ట్రాన్సాక్షన్ చేసిన సందర్భాన్ని దృష్టిలో పెడుతున్నాను ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్ ఆంధ్ర అధ్యక్ష ఉన్న మ్యాక్డల్ యూనిట్ ముహించేశారు ఏదైతే ఇంపోర్టెంట్ మధ్యలో ఉన్న యూనిట్లు అన్ని ఒకే ఒక యూనిట్ వాళ్ళ కనుషన్ లో ఉన్న యూనిట్ల నుంచే మొత్తం సరఫరా చేసి అంతా వాసుదేవ్ రెడ్డి గారు అలంబరిశాయి ఎంత స్టాక్ సప్లై అవుతుంది ఎంత అమ్ముతున్నారు అనేది కూడా లేకుండా డిజిటల్ ట్రాన్సాక్షన్ ఉంటే తెలిసిపోద్దని అంతా క్యాష్ ట్రాన్సాక్షన్ లో మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గారు ఖజానాకి వెళ్ళిందని చెప్పి ఖచ్చితంగా చెప్పచ్చు అధ్యక్ష ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం చెప్తున్నా సిగ్గు లేకుండా మేము ప్రభుత్వం నడిపిందే మందుమన్నారు అంటే మందు అమ్మి ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకుని ప్రభుత్వం నడపమని ఎవరు అధ్యక్ష చెప్పారు అంతేకాకుండా ప్రతి రోజు ఎనిమిదిన్నర దాటిన తర్వాత ఒక మనిషి ఒక బాటిల్ జేబులో పెట్టుకు వెళ్ళిపోతాడు ఆ ఇంటి పక్క వరకు అమ్ముతాడు మళ్ళా మన టైంలో ఏదైనా బెల్డ్ షాప్ పర్మిషన్ డౌట్ ఉండేది అధ్యక్ష ఊరికి కానీ ప్రతి చోట కూడా ప్రతి సందు కూడా ఇవాళ ఈ లెక్కర్ని అమ్ముతా ఉన్నారు పైగా ఒక పక్కన ఎక్కడైనా అమ్మితే పోలీసులు తీసుకెళ్ళి మళ్ళీ కేసు పెట్టి వాళ్ళని జైలు పంపిస్తా ఉన్నారు అధ్యక్ష కానీ ఇలాంటి దుర్మార్గం అనేటువంటి ఈ చరిత్రలో ఎవరు కూడా ఈ ముఖ్యమంత్రి చేసినాడు పాత ముఖ్యమంత్రి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఆయన చేసిన దురా దురాగత లెక్కర్లో ఇంకెవరీ చేయరు ఒక గంధా ఆంధ్రప్రదేశ్ గాను ఒక లెక్క ఆంధ్రప్రదేశ్ గాను ఆ లెక్కర్ తాగి ఆరోగ్యం పాడుతున్న కుటుంబాల్లో ఉసురంతా కూడా ఇలా తగులుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష మరి మీరు దాని మీద దృష్టి పెట్టి ఇవాళ మనం ఇంకా గుర్తు పెట్టుకోవాలి అధ్యక్ష మనం టైం వచ్చి అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవైలో మిగిలిన అత్యధిక బ్రాండ్లన్నీ కూడా తగలబోయిస్తారు అధ్యక్ష ఆ డిస్టరీల నుంచి కానీ ఇంకా మనం ఏదైతే ఆ మందు అమ్ముతున్నారో అదే మందిని ఇంకా మనం పర్మిట్ చేస్తాం అధ్యక్ష వల్ల కూడా మనం ఇబ్బంది పడతాం అధ్యక్ష అది కూడా దృష్టిలో పెట్టుకుని ఇది ఉన్న బ్రాండ్స్ అన్ని కూడా ఇమీడియట్ గా స్టాప్ చేయించి ఏదైతే మంచి బ్రాండ్లు ఇవ్వాలనుకున్నా అది కూడా పాలసీ వచ్చే లోపలనే మనం దాని మీద యాక్షన్ తీసుకోవాలని అధ్యక్ష మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను అధ్యక్ష థ్యాంక్ యూ వెరీ మచ్